Flash flash Shri Vijay Durga mess కేవలం 60 రూపాయలకు తిన్నంత భోజనం. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణానికి చెందిన వంగాల సైదాచారి పేద ప్రజలకు అందుబాటు ధరలో శ్రీ విజయ దుర్గా మెస్ ప్రారంభించి కేవలం 60 రూపాయలకే తిన్నంత భోజనం అందిస్తున్నారు.
हाँ, विजय दुर्गा मेस में शुद्ध शाकाहारी खाना है, दाल भात चावल और अच्छा है।
क्वालिटी है ना?
अभी अभी हम इधर खाया और इसका रेट भी अच्छा है और शुद्ध दाल है, चटनी है और चावल है, दही है। तो इधर सब लोग आइए खाने के लिए। शुद्ध शाकाहारी वेज होटल है, बहुत अच्छा है, मस्त है।
మిర్యాలగూడ పట్టణానికి అనేక ప్రాంతాల నుండి ప్రజలు పనుల నిమిత్తం వస్తూ వెళ్తూ ఉంటారు. వారికి ఆకలి తీర్చుటకు అతి తక్కువ ధరలో ఇంటి భోజనం అందిస్తున్నామని శ్రీ విజయ దుర్గా మెస్ యజమాని వంగాల సైదాచారి తెలిపారు. మిర్యాలగూడ పట్టణంలోని రాజీవ్ చౌక్ నుండి ఖమ్మం వెళ్లే దారిలో ఎస్బీఐ బ్యాంకు దగ్గర ఉన్న శ్రీ విజయ దుర్గా మెస్ ను ఉపయోగించుకోవాలని ఆయన తెలిపారు.
बोलो।
खाना अच्छा है भाई, बढ़िया खाना है। 60 रुपया खाना, अच्छा खाना है। डेली खाने आता मैं इधर ही। मेरे को 4-5 दिन से खाने आ रहा मैं। खाना बढ़िया लग रहा है मेरे को।
ओके।
डेली आ रहा मैं।
सुपर।
नंबर 1 खाना है भैया। चटनी भी बड़ी क्वालिटी बढ़िया भाई, अच्छा खाना भाई।
क्वालिटी अच्छा है। ओके।
क्या है वो नहीं, चीज बढ़िया रखता, नंबर 1 है।
Only 60 rupees, only 60 rupees.
हाँ, 60 रुपये खाना।
ओके।
ओनली 60 रुपये को खाना है ये।
अच्छा राइस।
अच्छा खाना है, बढ़िया खाना है।
ओके।
आओ यहाँ पर खाने के लिए आओ, अच्छा रहता, बढ़िया बेहतरीन, इतना पेट भर जाता, अच्छा रहता खाना। चटनी वटनी सांवर वावर मज्जी का बज्जी का सब अच्छा है। सांवर भी है, चटनी भी है, सब बढ़िया, अच्छा चीज है। खाना बढ़िया है, एक नंबर खाना है। खाने 5 दिन हो गए मेरे को, 5 दिन से डेली खाना।
కేవలం 60 రూపాయలకే తిన్నంత భోజనం, పార్సిల్ 70 రూపాయలు మాత్రమే. Bagara rice plus chicken curry 70 రూపాయలకే అందిస్తున్నామన్నారు. శ్రీ విజయ దుర్గా మెస్ వారి బంపర్ ఆఫర్.
ఎట్లుంది భోజనం?
చాలా బాగున్నది.
ఓకే.
రైస్ బాగున్నది, రైస్ బాగున్నది. పెట్టిన కాంచి 10 రోజులు మేము వస్తున్నాం.
10 రోజుల నుంచి వస్తారా?
డైలీ వస్తాం కస్టమర్. ఇక్కడ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటది. నీట్నెస్ ఉన్నది, బాగున్నది, భోజనం మంచిగా.
కేవలం 60 రూపాయల కంటే
60 రూపాయలకు చాలా బాగుంది.
ఓకే, క్వాలిటీ ఎట్లుంది? మంచిగా గురువు టేస్ట్
క్వాలిటీ బాగుంది, కూరలు బాగున్నాయి, టేస్ట్ బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది, అంతా బాగుంది. మంచిగా.
ఇప్పుడు మీరు తిన్నారు కదా సార్, ఇక్కడ మీరు భోజనం చేశారు కదా, మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు? ఓకే, ఫైనా?
వేడి వేడిగా ఉంది. ఒక కూర, ఒక చట్నీ, మజ్జిగ, సాంబార్.
ఓకే.
పర్లేదు, 70 రూపాయలు ఇచ్చినా నష్టమేమీ లేదు.
ఓకే.
రీజనబుల్, మంచి మెయింటైన్ చేస్తాను. సో నేను రంగమ్మ హోటల్ ఎక్కడుందో అని చెప్పి ఆ కార్ వేసుకుని అటు ఇటు తిరిగి వచ్చాను.
ఓకే.
ఇక్కడ చూస్తే బోర్డు ఆపడింది.
ఓకే.
అక్కడ కార్ ఆపాను. ఇక్కడ ఏదో కొంత వేడి వేడిది ఫుడ్ తీసుకొని వెళ్దాం అని చెప్పి ఉద్దేశంతో వచ్చాను. బాగానే ఉంది.
Okay sir, thank you, thank you so much sir.
ఇది మిర్యాలగూడలో రాజీవ్ చౌరస్తాలో ఖమ్మం రోడ్లో ఇది విజయదుర్గ మెస్. ఇది ఒక 20 రోజులు అవుతుందండి మేము ఓపెన్ చేసి హోటలు. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇంటి భోజనం, సాంబమసూర రైసు సన్న బియ్యంతో తిన్నంత భోజనం 60 రూపాయలకు పెడుతున్నాం. పార్సిల్ భోజనం అయితే 70 రూపాయలు. అలాగే బగారా రైసు చికెన్ తోటి 70 రూపాయలు, పార్సల్ అయితే 80 రూపాయలు. ఇది మేము 20 రోజులైంది స్టార్ట్ చేసి. మాకు ప్రస్తుతానికి ఒక 50-60 భోజనాలు పోతున్నాయి. ఇది ఇంటి దగ్గర చేసుకొని మన ఇంటి భోజనం లాగా ఉన్నది. ఒక పప్పు, పచ్చడి, సాంబారు, మజ్జిగతోటి కడుపు నిండా పెడుతున్నామండి. 60 రూపాయలకే కడుపు నిండా తిన్నంత భోజనం పెడుతున్నాం. ఇది మన మిర్యాలగూడలో రాజీవ్ చౌక్లో ఖమ్మం పోయే రోడ్లో మూలమీదనే ఉంటుంది. తర్వాత ఈ SBI నుంచి రైట్ సైడ్ ఖమ్మం పోయే రోడ్లో ఉంటుంది. ఉద్దేశం ఏంటంటే ఇంత తక్కువ పెట్టడం ఏంటంటే పల్లెటూరు నుంచి వచ్చేటటువంటి వాళ్ళు చాలామంది, హాస్పిటల్కి వచ్చేటటువంటి వాళ్ళు, పేదవాళ్ళు, ఆటో వాళ్ళు, తర్వాత ఇంకా చాలామందికి తక్కువ ధరలో అందుబాటులో ఉండాలి, కడుపు నిండా పెట్టాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసినాం.
కూలి పనులు చేసి.
మేము లాభాలు తగ్గించుకొని కూడా మాకు భోజనం మీద కొంచెం 20 మిగిలేది 10 మిగిలినా చాలు, కానీ కడుపు నిండా భోజనం పెట్టాలనే ఒక ఉద్దేశంతో పెట్టినాం. ఇది ఈ భోజనం తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ రిటర్న్ కూడా వస్తారు. పార్సల్ కూడా రోజు ఒక 20 పార్సల్ పోతున్నాయి. ఇది ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళు ఇప్పుడు మధ్యాహ్నం కాగానే 12 1 గంటకు భోజనం చేయాలి, ఆకలి అవుతుంటుంది. అన్ని క్వాలిటీ రైసు, క్వాలిటీ కర్రీస్ తోటి కడుపు నిండా భోజనం పెడుతున్నాం 60 రూపాయలకు. టిఫిన్ చేస్తే కూడా మినిమం 40 రూపాయలు ఉంది. ఇడ్లీ, దోశ, చపాతీ ఏది తిన్నా కూడా 40 రూపాయలు ఉంది. కాబట్టి ఈ మిర్యాలగూడలో ఎక్కడా లేని ఒక ప్రత్యేకమైనటువంటి బ్రాండ్ క్రియేట్ చేయాలి. విజయదుర్గ మెస్ అంటే అక్కడికి పోతే 60 రూపాయలు కడుపు నిండా తినొచ్చు, కూరలు మంచిగా ఉంటాయి, అన్నం బాగుంటుంది, రైస్ మంచిగా ఉంటుంది అనే ఒక ఆ పేరు తెచ్చుకోవడం కోసం దీన్ని కంటిన్యూ చేస్తాం. కొత్తగా పెట్టుకున్నటువంటి వ్యాపారానికి సహకరించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.